Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి మన దేశ రాజకీయాల్లోనే రాష్ట్ర రాజకీయాల్లో ఒక రగడగా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఉపరాష్ట్రపతి మరి జగదీప్ దనఖడ్ గారు ఈయన రాజీనామా చేయడం కూడా జరిగింది. ఈ రాజీనామా అనేది ఇప్పుడు అత్యంత కీలకంగా మారింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత సడన్ గా ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? ఇన్ని సంవత్సరాలు ఆయన ఎనలేని సేవలు అందించారు మరి, కానీ ఇప్పుడు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నారు అంటే ఆయన పరంగా ఒక క్లుప్తమైన వివరాలతోటి వెల్లడించడం కూడా జరిగింది. ఆయన మరి సోషల్ మీడియా వేదికగా నాకు అనారోగ్య పరిస్థితుల వల్లనే నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పేసి ఆయన మరి రాష్ట్రపతి అయినటువంటి మన ద్రౌపది ముర్ము గారికి లేఖ కూడా అందించడం జరిగింది. లేఖతో పాటు తన రాజీనామాను కూడా తను పంపించడం జరిగింది, తనకు సమర్పించడం జరిగిందని కూడా చెప్పొచ్చు. అంటే ఆ లేఖను కూడా మరి ద్రౌపది ముర్ము గారు కూడా తను అంగీకరించడం కూడా జరిగింది అని అంటున్నారు. ఎందుకంటే తను ఎందుకు అంగీకరించారు అంత స్పాట్లో కూడా మరి ఈయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అనే దానిపైన చర్చనీయాంశంగా మారింది మన రాజకీయంలో అని కూడా చెప్పుకోవచ్చు. రాజకీయ నేతలందరూ పక్కన పెడితే బీజేపీ విషయానికి వస్తే ఆయన అంతర్గత విషయాల వల్ల ఆయన రాజీనామా చేసి ఉండొచ్చు, కానీ మరి జగదీప్ దనఖడ్ ఎందుకు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారు అని చెప్పేసి కూడా కొంచెం హాట్ టాపిక్ గానే మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే లేదు లేదు తన అనారోగ్య పరిస్థితుల వల్ల తను రాజీనామా చేయలేదు, తనకు ఒకవేళ అనారోగ్య పరిస్థితి ఉండి ఉన్నట్లయితే ఆదివారం రోజు ఉదయమే సభను ఏర్పాటు చేసి సభాముఖంగా కూడా ఆయన ఎంతో కీలక పాత్ర పోషించి ఎంతో చురుకుగా పాల్గొన్నారు ఆయన. అలాంటిది అనారోగ్య పరిస్థితుల వల్ల ఎందుకు రాజీనామా చేస్తారు, చెయ్యలేదు, తన తనతో రాజీనామా చేసేటట్లుగా చేశారు అని చెప్పేసి కొంతమంది రాజకీయ ప్రముఖులు చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. అంటే కాంగ్రెస్ నేతలు మరి చర్చలు జరుపుకుంటూ ఉన్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో బీజేపీకి ఎటువంటి స్థానం లేకుండా పోయింది, కాంగ్రెస్ పైచేయి అవ్వడం బట్టి కూడా మరి ఉపరాష్ట్రపతిగా కొత్త వ్యక్తులని నియమించుకోవాలని ఒక భావనతోటి ఆయనతో రాజీనామా చేయించారు అని కాంగ్రెస్ నేతలు వ్యాఖ్యలు వినిపిస్తూ ఉన్నారు. మొత్తానికి ఇదైతే ఒక హాట్ టాపిక్ గా మారిపోయింది. జగదీప్ దనఖడ్ గారు ఎందుకు రాజీనామా చేశారు అనే అంశాలపైన ఇంకా చాలా అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. అంతేకాకుండా మరి జగదీప్ దనఖడ్ విషయానికి వస్తే కూడా ఈ ఆయన రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి ఆయనను తన అభ్యర్థిగా రంగంలోకి దింపింది. విపక్షాల అభ్యర్థి మార్కెట్ అల్వాపై మూడు వందల నలభై ఆరు ఓట్ల తేడాతో విజయం సాధించారు. భారత పద్నాలుగవ ఉపరాష్ట్రపతిగా ఆయన బాధ్యతలు చేపట్టారు. అయితే ఈ ఏడాది మార్చిలో ఆయన ఛాతి నొప్పి అసౌకర్యంతో ఢిల్లీలో ఎయిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందారు. జూన్లోను ఉత్తరాఖండ్లోని ఒక విశ్వవిద్యాలయంలో స్వర్ణోత్సవంలో స్పృహ తప్పి పడిపోయారు. ఈ క్రమంలోనే తన ఆరోగ్యాన్ని పరిగణలోకి తీసుకొని ఆయన ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా చేసినట్లుగా కూడా తెలుస్తుంది. కానీ ఇక్కడ ఏంటి అంటే ప్రతిపక్ష నేతల నుంచి మాత్రము విమర్శలు వస్తూ ఉన్నాయి. ఆయన ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఆయన రాజీనామా చేయలేదు, ఆయనతో రాజీనామా చేసేలాగా బీజేపీ నాయకులు ఆయనను ఒత్తిడి చేశారు అని చెప్పేసి ప్రతిపక్ష నాయకులైతే వాళ్ళ వర్షంలో వాళ్ళు వినిపిస్తూ ఉన్నారు. అంటే రాజకీయంలో ఇదంతా కామనే, కాకపోతే ఏంటంటే ఒకరి మీద ఒకరు వ్యాఖ్యలు చేసుకోవడము, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవడము, ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడాలు ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అది రాష్ట్రపరంగానే కాదు, దేశపరంగా, ప్రపంచవ్యాప్తంగా రాజకీయాల్లో జరగని కోణాలు ఏమీ లేవు. కొత్త కొత్త కోణాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడైతే మన తెలంగాణ రాష్ట్రానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఏకంగా బూతులే మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు నిజంగా. ఎందుకంటే వాళ్ళ పదవిని, వాళ్ళ వాళ్ళ ఉన్నతమైన స్థానాన్ని కూడా మర్చిపోయి నోరు అదుపు లేకుండా, అడ్డు అదుపు అనేది లేకుండా బూతులు బూతులతోటి విమర్శలు చేసుకుంటూ ఉన్నారు ఒకరిపైన ఒకరు. వాస్తవంగా ఇంత నీచానికి దిగజారిపోయింది అనుకోవచ్చు. కాకపోతే ఏది ఏమైనప్పటికీ కూడా ఇక్కడ మరి జగదీప్ దనఖడ్ గారు రాజీనామా చేయడం అనేది ఇప్పుడు రాజకీయంలో ఒక చర్చనీయాంశంగా మారింది. కానీ దాన్ని రాజీనామా ఇవ్వడంతోనే వెంటనే మరి మన ద్రౌపది ముర్ము కూడా ఎందుకు అంగీకరించారు అనే కోణంలోనే ఇప్పుడైతే చాలా మందికి అనుమానాలు వ్యక్తం అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ దనఖడ్ రాజీనామా. ఉపరాష్ట్రపతి జగదీప్ దనఖడ్ తన పదవికి రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాల దృష్ట్యా వైద్యుల సూచనల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నానని రాజీనామా లేఖలో ఆయన పేర్కొన్నారు. తన రాజీనామా లేఖను ఆయన రాష్ట్రపతికి పంపించారు. తన పదవి కాలంలో తనకు తోడ్పాటు అందించిన రాష్ట్రపతికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఆయనకు సహకరించిన ప్రధాని, మంత్రులకు కూడా ఆయన కృతజ్ఞతలు తెలిపారు. దేశానికి అతి ప్రాధాన్యత కలిగిన రాజ్యాంగ పదవులలో ఒకటైన ఉపరాష్ట్రపతి హోదాలో ఉన్న జగదీప్ దనఖడ్ అర్ధాంతరంగా రాజీనామా చేశారు. ఆరోగ్య కారణాల వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన ప్రకటించారు. తన రాజీనామా లేఖను ఇప్పటికే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు పంపారు. ఆయన రాజీనామా అధికారిక ఆమోదం వచ్చిన తర్వాత కొత్త ఉపరాష్ట్రపతి కోసం రాజ్యాంగ ప్రక్రియ ప్రారంభం కానుంది.
సోమవారం జరిగిన రాజ్యసభ సమావేశాల్లో జగదీప్ దనఖడ్ సా సాయంత్రం వరకు సభలోనే ఉన్నారు. హఠాత్తుగా ఆయన ఈ నిర్ణయం తీసుకోవడం రాజకీయంగా కలకలం సృష్టిస్తోంది. వృత్తిపరంగా న్యాయవాదిగా తర్వాత రాజకీయాల్లో కీలక స్థానాలకు ఎదిగిన దనఖడ్ గతంలో పశ్చిమ బెంగాల్ గవర్నర్గా, అనంతరం రెండు వేల ఇరవై రెండులో ఉపరాష్ట్రపతిగా ఎన్నికయ్యారు. అయితే పదవీ కాలం ముగిసే ముందే రాజీనామా చేయడం ఆశ్చర్యకరంగా ఆ పరిణామాలకు దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు ఆయన ఇంత తొందరపాటుగా ఎందు అంటే ముందుగానే ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అనే దానిపైన చర్చనీయాంశంగా మారింది రాజకీయ కోణంలో అని కూడా చెప్పుకోవచ్చు. ఉపరాష్ట్రపతి జగదీప్ దనఖడ్ రాజీనామాపై స్పందించిన కాంగ్రెస్ సీనియర్ నేత, కాంగ్రెస్ ఎంపీల forum chairman doctor Mallur Ravi గారు, ఉపరాష్ట్రపతి జగదీప్ దనఖడ్ రాజీనామా అనేది బీజేపీ అంతర్గత వ్యవహారం అయినప్పటికీ ఆయన రాజీనామా ఎన్నో అనుమానాలకు తావిస్తోంది. ఈ మధ్య జగదీప్ దనఖడ్ గారు మాట్లాడుతున్నటువంటి విధానం, ఆయన సభ్యులకు సానుకూలంగా వ్యవహరిస్తున్న తీరును దృష్టిలో ఉంచుకొని బీజేపీ ఆయనను రాజీనామా చేయించినట్లు భావిస్తున్నారు. బీహార్ ఎన్నికల ముందు కొత్త వారిని ఉపరాష్ట్రపతిగా చేయాలని ఉద్దేశంతోనే జగదీప్ ధన్ఖర్తో రాజీనామా చేయించినట్లుగా భావిస్తున్నారు. ఆరోగ్య కారణాలు ఉన్నట్లయితే ఇవాళ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఆయన సమస్యలు లేకుండా ఇవాళ కూడా జగదీప్ దనఖడ్ సభను విజయవంతంగా నడిపించారు అన్న సంగతి అందరికీ తెలుసు కదా. మరి ఎందుకు ఆయన ఆరోగ్య పరిస్థితినే ఆ అడ్డుగా పెట్టి ఆయన రాజీనామా చేసినట్టుగా తెలుపుతున్నారు? ఇవన్నీ అబద్ధపు ప్రచారము, ప్లాన్ ప్రకారమే ఆయన రాజీనామాను ఈరోజు ఆయన చేసేటట్టే చేశారు. అక్కడ ఉపరాష్ట్రపతిగా కొత్త వ్యక్తులను మరి నియమించుకోవాలనే ఉద్దేశంతోనే ఆయనతో రాజీనామా చేయించినట్టుగా తెలుస్తుంది అని ప్రతిపక్ష నేతలైతే వాళ్ళ నిర్ణయాన్ని కూడా తెలుపుతూ ఉన్నారు, వాళ్ళ ఉద్దేశాలు కూడా తెలుపుతూ ఉన్నారు. కానీ బీజేపీ పార్టీ విషయానికి వస్తే మరి బీజేపీ నాయకులు ఇప్పటి వరకు కూడా ఏ ఒక్కరు కూడా స్పందించట్లేదు. ఎందుకు స్పందించట్లేరు మరి? ఎందుకంటే ఇది అంతర్గతంగా జరుగుతున్న ఆ వ్యవహారాల అనే శైలిలో కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ ఎందుకు చేశారు రాజీనామా అనేది ముందు ముందు బయటపడే అవకాశాలు వస్తు అవకాశాలు ఉన్నాయి కాబట్టే మరి ఆయన రాజీనామాను కూడా ఆ రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము ఎందుకు తీసుకున్నారు, అంగీకరించారు అంటే ఇంకా అంగీకరించారా లేదా, ఆయన అక్కడ ద్రౌపది ముర్ము గారు అంగీకరించిన తర్వాతే కొత్త ఉపరాష్ట్రపతిని ఎంచుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకే అప్పటి వరకు కూడా అందరూ పార్టీలన్నీ కూడా ఇటు కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఏం జరగబోతుంది రాజకీయ కోణంలో, ఈ రాజకీయాలలో ఏం జరుగుతున్నాయి. ఎందుకంటే అకస్మాత్తుగా రాజీనామాలు అంటున్నారు.
మొన్న చూస్తే మనం రాజాసింగ్ కూడా రాజీనామా చేసేసారు. ఎందుకు చేశారో తెలియదు మన తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు ఉపరాష్ట్రపతి రాజీనామా అంటే బీజేపీ రాజీనామాలు ఎందుకు జరుగుతున్నాయి? ఇక తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అనే పార్టీ అంటూ ఒకటి ఉంటుందా లేకపోతే కనుమరుగైపోతుందా అనే కోణంలో కూడా అనుమానాలు ఎక్కువ ఎక్కువైపోతున్నాయి. మరి బీజేపీలో ఇంకా ఎవరెవరు రాజీనామా చేయబోతున్నారు అనే దానిపైన కూడా ఆసక్తికరంగా కూడా ఎదురు చూస్తున్నారు రాజకీయ కోణంలో రాజకీయ నాయకులు అనుకోవచ్చు. ఇదంతా కూడా మరి ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది అనే కోణంలో ఇప్పుడు ఒక రగడ మొదలైంది. రసవత్తరంగా రాజకీయ చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు అన్ని పార్టీల వాళ్ళు కూడా ప్రెస్ మీట్లు పెట్టి దీనిపైన వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. ఎవరికి తోచిన వ్యాఖ్యలు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. కాకపోతే మళ్ళీ ఇంకొక వీడియో రూపంలో కూడా మన ఉపరాష్ట్రపతి అయినటువంటి జగదీప్ ధన్ఖర్ గారు మరి మళ్ళీ ఒక వీడియోని రిలీజ్ చేసేంత వరకు కూడా ఈ రాజకీయ నాయకుల నోర్లు అనేటివి మూతపడాయని కూడా తెలుస్తూ ఉంది. కాబట్టి ఏం జరగబోతుంది రాజకీయంలో అని మీతో పాటు మేము కూడా ఎదురు చూస్తాము, మాతో పాటు మీరు కూడా ఎదురు చూడండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.